Hi hello welcome back to our channel Srinivas vlogs Srinivas వ్లాగ్స్లో ఈరోజు అన్ని మార్కెట్లలో ఈరోజు టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఇంకా ఈరోజు పదమూడవ తేదీ ఆగస్ట్ నెల ముందుగా మనము కోలార్ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు కోలార్ టమోటా మార్కెట్లో సిఎంఆర్ మండీలో నాటికాయలు పదిహేను కిలోల బాక్సు అరవై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఏడు వందల రూపాయల వరకు అయితే నాటికాయలు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది Sixty rupees to seven hundred rupees top price అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు అరవై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఐదు వందల పది రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది Sixty rupees to five hundred ten rupees top price in Kolar tomato market next ఇంకా చింతామణి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు చింతామణి టమోటా మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్సు ప్రారంభ కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఏడు వందల నలభై రూపాయల వరకు అయితే చింతామణి మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది Hundred rupees to seven hundred forty rupees top price in Chintamani tomato market ఇంకా నెక్స్ట్ ఇంకా బాగేపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు బాగేపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఏడు వందల డెబ్బై రూపాయల వరకు అయితే బాగేపల్లి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది Hundred rupees to seven hundred seventy rupees top price in Bagepalli tomato market ఇంకా నెక్స్ట్ ఇంకా అనంతపురం మార్కెట్ ధరల విషయానికి వస్తే ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది Hundred rupees to six hundred fifty rupees top price in Anantapuram tomato market ఇంకా నెక్స్ట్ ఇంకా కలికిరి మార్కెట్ ధరల విషయానికి వస్తే ఈరోజు కలికిరి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే కలికిరి మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది Hundred rupees to six hundred fifty rupees top price in Kalikiri tomato market ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డిపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు వడ్డిపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో ఆరు వందల రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది Hundred rupees to six hundred rupees top price in Vaddipalli tomato market ఇంకా నెక్స్ట్ ఇంకా మదనపల్లి మార్కెట్ ధరల విషయానికి వస్తే ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో క్వాలిటీ ఉండే కాయలు ఏడు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే పదమూడు వందల రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది Seven hundred rupees to thirteen hundred rupees top price in Madanapalle tomato market okay friends ఇవి ఈరోజు టాప్ టమోటా ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.